ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతము. ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరం జనవరి15 నుంచి పిబ్రవరి15 మధ్య కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాము. కర్కాటక రాశి వారికి చాలా వరకు పని ఒత్తిడి వల్ల మానసిక ఇబ్బందులు, శిరోబాధలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకైతే వారి సబ్జెక్టులపైన ఏకాగ్రత తగ్గి కాస్త ఇబ్బంది పడే విధంగా కనిపిస్తూ ఉంది. వీరికి ఇతరులతో కలహాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కాబట్టి గొడవలకు కాస్త దూరంగా ఉండటమే ఉత్తమంగా కనిపిస్తూ ఉంది ఈ సమయంలో. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వారికి వీరి కుటుంబంలో కులదైవం ఎవరైతే ఉంటారో ఆ కులదైవం యొక్క అనుగ్రహము పొందడానికి వీరు కులదైవం యొక్క పూజలు ఏదైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయాలి. కులదైవం యొక్క అనుగ్రహంతోనే వీరు ఈ కాలాన్ని సులభంగా గడపగలుగుతారు. కులదైవం అనుగ్రహం లేనిదే గ్రహానుకూలత కూడా తక్కువగా ఉన్నందువల్ల మీరు కొన్ని గొడవలు, కోర్టులు, చికాకులు, కేసులు ఇటువంటి వాటిల్లో ఇరుక్కుని కాస్త ఇబ్బంది పడే విధంగా ఉంది. కుటుంబంలోని ఇతరులతో అంటే భార్య, పిల్లలు, తల్లి తండ్రులతో కూడా మానసికంగా కాస్త విరోధ భావంతో కనిపించే విధంగా ఉన్నది. ఈ మానసిక విరోధం అంటే పైకి బాగున్నా కానీ మనసులో ఏదో కాస్త వ్యతిరేక భావం కనిపిస్తూ ఉన్నది. దీనికి కారణం గ్రహాల అనుకూలత లేనందువల్ల, మీ కులదైవం యొక్క శాపం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉందండి. తప్పనిసరిగా ఈ కర్కాటక రాశి వారు కులదైవాన్ని నమ్మి కులదైవ పూజలైతే తప్పకుండా చేయండి. మీ మీ కులదైవాలు ఎవరైతే ఉన్నారో వారిని కాస్త పూజ, ఇలా ఏదైనా నైవేద్యము లేక కనీసం కొబ్బరికాయ అయినా కొట్టడం వల్ల కాస్త కులదైవం యొక్క అనుగ్రహం కలిగితే తప్ప ఈ మాసం గట్టెక్కడం కాస్త కష్టంగా కనిపిస్తూ ఉంది.
ఏది ఏమైనప్పటికీ మీ సొంత విషయాల్లో ఇతరులు తలదూర్చకుండా చూసుకోవడమే చాలా ఉత్తమం అండి. ఇతరుల ప్రమేయంతోనే కుటుంబంలో కూడా కలహాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంది. ఇక ప్రయాణాల్లో విపరీతమైన ఖర్చులు కనిపిస్తూ ఉందండి. ప్రయాణ విషయాలు ఏదైనా ఉంటే కాస్త వాయిదా వేసుకోవడమే ఉత్తమంగా కనిపిస్తూ ఉంది. ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చుల విషయానికి వస్తే ఆదాయానికి మించి ఖర్చు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంది. ఇకపోతే బంధుమిత్రుల రాక కాస్త కుటుంబంలో సందడిగా కనిపిస్తున్నా కానీ వారి వల్లే కూడా కాస్త విరోధాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి ఈ రాశివారు. ఇకపోతే మాస చివరిలో అంటే ఫిబ్రవరి 7, 8 తేదీల తర్వాత వీరికి కాస్త అనుకూలంగా కనిపిస్తూ ఉందండి. ఖర్చు విషయంలో మాత్రం వీరు ఇతరుల విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అప్పు అడిగేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంది. ఇచ్చిన డబ్బు సకాలంలో తిరిగి రాక మళ్ళీ ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి అవకాశాలే కనిపిస్తుంది. కాబట్టి ఇతరులకు అప్పు ఇవ్వడం అనేటువంటి విషయంలో కూడా కాస్త చూసి నడుచుకోండి. ఒకసారి చేతిలో నుంచి డబ్బు బయట వెళ్ళిన తర్వాత మళ్ళీ మీ చేతికి తిరిగి రావడం అనేది చాలా వరకు ఆలస్యమే కనిపిస్తుంది. కాబట్టి అప్పు ఇవ్వడము ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలండి. అదేవిధంగా వ్యవసాయదారులకైతే వ్యవసాయం పైన విపరీతమైన ఆదాయం అయితే కనిపిస్తూ ఉందండి. ఈ ఆదాయానికి ఏ లోటు లేదు. వ్యవసాయంలో మంచి అనుకూలతలే కనిపిస్తూ ఉంది. వ్యవసాయదారులైతే ఆనందంగా గడపచ్చు. కానీ వ్యవసాయం పైన వచ్చేటువంటి రాబడి మాత్రం ఖర్చులు ఎక్కువగా కనిపిస్తుంది కుటుంబంలో. ఇకపోతే ఆరోగ్య విషయానికి వస్తే శ్వాస ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. అదేవిధంగా నేత్ర ఇబ్బంది, శిరోభారము, ఈ శిరస్సు అంటే తల భాగానికి సంబంధించినటువంటి నొప్పి కారణమైతే ఒత్తిడి ఎక్కువగా ఉన్నందువల్ల వీరికి కాస్త తలనొప్పిగా శిరోభారంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక 60 సంవత్సరాలు పైబడినటువంటి వారికైతే శ్వాసకోశ సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ సీజనల్గా వచ్చేటువంటి సమస్యలు అయితే మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాస్త ఇబ్బంది పెట్టే విధంగా 2-3 రోజులు తగ్గకుండా అలాగే ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు డాక్టర్ సలహా మేరకు మందులు అవి వాడాల్సి రావచ్చు. ఇకపోతే ఈ ఆరోగ్య విషయంలో మిశ్రమ ఫలితాలే ఉన్నాయి కాబట్టి పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదండి. ఇక ఉద్యోగస్తులకైతే తోటి వారితో కలిసి విందులు, వినోదాలు, ఇతరత్ర కార్యక్రమాల్లో కూడా నలుగురితో కలిసి ఆనందంగా గడిపేటువంటి అవకాశం ఉంది. చివరిలో మాత్రం మళ్ళా మానసికంగా విరోధ భావాలు ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ లిమిట్స్ ప్రత్యేకంగా చెప్తున్నాను, మీకు ఎంతవరకు లిమిట్స్ ఉందో అంతవరకు మాత్రమే ఖర్చు పెట్టడం కానీ ఇతరులతో కలవడం కానీ చేయండి. లిమిట్స్ దాటి ప్రవర్తిస్తే మాత్రం ఇబ్బందులు కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. అదేవిధంగా జనవరి 27, 28, 29, 30 తేదీల్లో వీరికి కులదైవం యొక్క అనుగ్రహం ఉంటే మాత్రం తప్పకుండా మంచి ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉందండి. కొత్త అవకాశాలు ఆ సమయంలో సిద్ధించేటువంటి అవకాశం ఉంది. అవకాశాలు వస్తే మాత్రం మీ శ్రమకు తగ్గ ఫలితం అయితే ఆ అవకాశాల్లో ఉందండి. కొత్తగా ఉద్యోగాలకు ప్రయత్నించే వాళ్ళకు కూడా ఈ సమయం కాస్త అనుకూలంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కులదైవ ప్రార్థన అయితే తప్పకుండా చేయండి. కులదైవానికి మీ మీ గ్రామ పరిసరాల్లో లేదా బయటైనా సరే కులదైవానికి తగినంత పూజలు అయితే చేయండి. కులదైవ అనుగ్రహమే మీకు శ్రీరామ రక్షండి. తప్పనిసరిగా మీ కులదైవాన్ని అయితే నమ్ముకొని ముందుకు వెళ్ళండి, అన్నీ మంచిగా జరుగుతుంది. వ్యాపారస్తులకైతే మాత్రం మిశ్రమంగా ఉంది. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు కలహాలకు దూరంగా ఉంటే తర్వాత రాబోయే కాలం అయితే మీకు అనుకూలంగా ఉంటుందండి. ఈ సమయంలో కలహాల విషయంలో ఇక కోర్టు కేసులు, ఇతర విషయాల్లో తలదూర్చడము ఇలాంటి వాటి నుంచి కాస్త మిమ్మల్ని మీరే రక్షించుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏమంటే, ఈ కర్కాటక రాశి వారు వీరి యొక్క తల్లిదండ్రుల పైన నమ్మకం ఉంచి వారి సలహా మేరకు నడుచుకుంటే మాత్రం వారి యొక్క అనుభవమే మీకు మంచి మార్గదర్శకంగా ఉంటుందండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని నడవండి. ఇకపోతే చిన్నపిల్లలు 4-5 సంవత్సరాలు కలిగినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్లకు కూడా ఈ శ్వాసకోశంలో కాస్త ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది. వారికి మాత్రం తప్పనిసరిగా డాక్టర్ సలహా మేరకు మందులు వాడాలి. ఇకపోతే ఈ కర్కాటక రాశి వారు చాలా విషయాల్లో ఇతరులను నమ్మి వారి సలహా మేరకు కుటుంబంలో కూడా కొన్ని డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. కానీ మీకు అనుకూల శత్రువులే మీ చుట్టుపక్కల చాలామంది ఉన్నారండి. గమనించి మీ శ్రీమతి కానీ లేక మీ ఇంట్లో పెద్దల సలహా మేరకే మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. చాలా వరకు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎవరో చెప్పిన దాన్ని విని అనవసరమైన నిర్ణయాలు తీసుకుని చిక్కుల్లోకి వెళ్ళకండి. ఈ జాగ్రత్తలు పాటిస్తూ కులదైవాన్ని నమ్ముకుంటే మాత్రం మీకు రాబోయే కాలం మంచి ధన రాబడి అయితే కనిపిస్తూ ఉందండి. కాబట్టి కులదైవ ప్రార్థన తప్పనిసరిగా ఈ రాశివారు ఆచరించక తప్పదు. అదేవిధంగా రాబోయే కాలం మీకు మంచిగా ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.